ఈరోజు అనంతపురం అర్బన్ బ్యాంక్ నందు నూట తొమ్మిదవ మహాజన సభ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాబోయే సం- ఆర్థిక సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి కావాల్సినటువంటి బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా అనేక మంది సభ్యులు వచ్చినారు. సభ్యుల నుంచి ఈ బ్యాంకు నిర్వహిస్తున్నటువంటి పథకాల మీద ఏవైనా సమస్యలు ఉన్నాయా, ఏవైనా ఇబ్బందులు ఉన్నాయా అనే విషయాల్ని కూడా అనేక మందితో చర్చించడం జరిగింది. ఈ పాలకవర్గం రాబోయే రోజుల్లో ఆరు నూతన బ్రాంచుల్ని తీసుకురావడం జరుగుతోంది. ఈ ఆరు బ్రాంచుల్లో ఒకటి మహిళా బ్రాంచ్ అనేది కొత్త కొత్తగా ఏర్పాటు చేయాలని నిర్ణయించాం. ఇది రాష్ట్రంలోనే అత్యద్భుతంగా తీర్చిదిద్దాల ఈ మహిళా బ్యాంకుని అని మేము కంకణబద్దులై ఉన్నాం. మరి ఇందులో భాగంగా మన దేశంలో ప్రసిద్ధమైనటువంటి మహిళా బ్యాంకులు నిర్వహిస్తున్నటువంటి ప్లేసుల్ని కూడా మేము ఈ ఇందులో భాగంగా పర్యటించాలనుకున్నాం. అందులో భాగంగా మొన్నటి రోజు ఓల్డ్ గోవాలో ఉన్నటువంటి మహిళా కోప కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకును కూడా సందర్శించాం. ఆ బ్యాంకు యొక్క పనితీరు, ఆ బ్యాంక్ ఏ విధంగా పనిచేస్తుంది, ఆ బ్యాంకు నిర్వహిస్తున్నటువంటి కేవలం మహిళల కోసం ఎటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తుంది అనే విషయాలపైన కూడా మేమంతా కూడా ఆరాధించాం. రాబోయే రోజుల్లో ఈ అనంతపురం అర్బన్ బ్యాంక్ అంటే ఏ జాతీయ బ్యాంకులు కానీ కార్పొరేట్ బ్యాంకులు కానీ సాటి లేకుండా తీర్చిదిద్దుతాం. ఇప్పటికే వంద కోట్లకు పైన డిపాజిట్లు సేకరించాం, వెయ్యి కోట్ల టర్నోవర్ని సాధించాం. పేద ప్రజల బ్యాంకుగా, సామాన్యుల బ్యాంకుగా రూపొందడానికి కృషి చేశాం. నీతి నిజాయితీయే మేము నిబద్ధతగా పనిచేస్తాం. ఏ చిన్న తప్పు జరిగినా కాలర్ పట్టుకొని నిలదీయండి అని కూడా మేము తెలియజేస్తున్నాం. Thank you so much.
Sir, మరి ఈరోజు మరి ఒక స్కీమ్ని ప్రవేశపెట్టారు మీరు. గోల్డ్ లోన్, గోల్డ్ తీసుకునే కూడా లోన్ ఇస్తామంటున్నారు. అది ఏ విధంగా ఇస్తారు సార్?
మామూలుగా బ్యాంకులు అని అనగానే బంగారు రుణాల్ని, అంటే తమ దగ్గర ఉన్నటువంటి బంగారును బ్యాంకులు కుదవ పెట్టుకొని డబ్బులు ఇవ్వడం చూస్తుంటాం. ఆ విధంగా కాకుండా మా పాలకవర్గం అంతా కలిసి ఒక నిర్ణయం తీసుకున్నాం. మేము అనంతపురంలో అనేక మంది మహిళలు ఉన్నారు, నిరుపేదలు ఉన్నారు. వారి పిల్లలకు పెళ్లి చేయాలనుకున్నా, లేదా వారి భర్తకో లేదా వారి కూతురుకో వారి తల్లికో చెల్లికో గిఫ్ట్ ఇవ్వాలి అంటే ఒక బంగారు ఉంగరాన్ని ఇవ్వాలనే ఆకాంక్షను కూడా తీర్చుకోలేకపోతున్నారు. అలాంటి వాళ్ళ కోసం, ఈ మహిళల కోసం కొంగొత్తగా ఒక బంగారు పథకాన్ని ఈ అర్బన్ బ్యాంక్ తెచ్చింది. అది ఏంటి అంటే మీకు నచ్చిన బంగారు అంగడి దగ్గరికి వెళ్ళి ఒక తులమో రెండు తులాలో బంగారు ఆభరణాన్ని మీరు తీసుకున్నట్లయితే ఆ బంగారం యొక్క విలువలో కేవలం ఇరవై ఐదు శాతాన్ని మాత్రం మీరు చెల్లించగలిగితే మిగతా మొత్తాన్ని బ్యాంకు చెల్లించి ఆ ఆభరణాన్ని తెస్తుంది. మీరు ఆ మిగతా మొత్తాన్ని మీకు తోచినటువంటి చిన్న చిన్న కంతుల రూపంలో బ్యాంకుకు చెల్లించుకొని మీ యొక్క ఏదైతే చిరవా చిరకాల వాంఛ ఉందో వాటిని తీర్చుకోవడానికి కూడా మా పాలకవర్గం, ఎందుకంటే పాలకవర్గంలో ఎంతోమంది సేవా తత్పరులు, నిరంతరం పేద ప్రజల కోసం పాటుపడాలా, ఏదైనా చేయాలా అనే తపన ఉన్నటువంటి పాలకవర్గం ఉంది. గతంలో కూడా అలాంటి పాలకవర్గమే దొరికింది నాకు. మరి ఈ పాలకవర్గం యొక్క కృషితో అనేక కార్యక్రమాలను అర్బన్ బ్యాంక్ ముందుకు తీసుకెళ్తుంది. ఈ అర్బన్ బ్యాంక్ యొక్క లక్ష్యం ప్రజలకు మేలు చేయడమే.
ఈరోజు అనంతపురం నగరంలోని అనంత అర్బన్ బ్యాంక్ నూట తొమ్మిదవ మహాజన సభ నిర్వహించడం జరిగింది. మరి మహాజన సభకు మరి చైర్మన్ గారు, అదేవిధంగా వైస్ చైర్మన్స్, మరి పాలకవర్గ సభ్యులు, మరి ఇక్కడ ఖాతాదారులందరూ పాల్గొనడం జరిగింది. మరి ఈ మహాజన సభలో గతంలో దాదాపు ఎనభై నుంచి తొంభై కోట్లు ఉంటే వంద కోట్ల వరకు ఈరోజు డిపాజిట్దారులను తీసుకురావడం జరిగింది. అదేవిధంగా గతంలో ఏడు వందల కోట్ల టర్నోవర్ ఉంటే ఈరోజు వెయ్యి కోట్లు దాటే టర్నోవర్ తీసుకురావడం జరిగింది. మరి చిన్న పేదవారికి, మధ్యతరగతి వారికి మరి ఇరవై ఐదు వేల నుంచి యాభై వేల వరకు ఏ బ్యాంకు లక్ష రూపాయల వరకు ఏ బ్యాంకులో రుణాలు ఇవ్వని మరి ఈ అనంత అర్బన్ బ్యాంకు ఆ విధంగా పేద ప్రజలకు, సామాన్యులకు అందుబాటులో ఉండి రుణాలు ఇవ్వడం వల్ల మరి పేదవారికి అనేక మందిని ఆదుకునే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ మధ్య కాలంలో మరి అనేక బ్యాంకుల్లో మరి లోన్లు తీసుకుంటే మరి ఇన్సూరెన్స్ చేయడం లే, మరి అర్బన్ బ్యాంకులో లోన్ తీసుకుని ఇన్సూరెన్స్ చేయడం వల్ల అనేక మందికి లబ్ధి, అకస్మాత్తుగా మరి మరి ప్రమాదాలు జరిగినప్పుడు వారికి లబ్ధి చేకూరింది. అదేవిధంగా మరి ఈ మధ్య కాలంలోనే మరి ఇప్పుడే ప్రకటించారు చైర్మన్ గారు కూడా, మరి మహిళలకు మరి వాళ్ళ ఇంట్లో శుభకార్యాలకు ఏదైనా ఇప్పుడు ఉన్నటువంటి మరి గోల్డ్ దాదాపు ఎనభై ఏడు వేలు తొంభై వేలు అవుతుంది, లక్ష రూపాయలు అయ్యే పరిస్థితి ఉంది. మరి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లక్ష రూపాయలకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కడితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మేము గోల్డ్కి లోన్ ఇస్తామని ప్రకటించడము ఇది చాలా మంచి నిర్ణయము. దీన్ని మేము హర్షిస్తున్నాము. మరి అనంతపురం నగరంలో ఉన్నటువంటి పేద ప్రజలందరూ ఈ ఈ దీన్ని మరి గోల్డ్ లోన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ ఉన్న ఇప్పుడు ఉన్న జరుగుతున్న బ్యాంకులకి ఈ బ్యాంకుకు వడ్డీల్లో ఏమన్నా ఆ, వ్యత్యాసం ఉందా?
ఇప్పుడు అన్ని ఈ బ్యాంకు వన్ ట్వంటీ ఫైవ్ అంటే ఒక మరి పదహైదు పర్సెంట్ ఈ బ్యాంకు ఉంది. మరి మిగతా బ్యాంకులో లోన్ తీసుకోవాలంటే ఏదో ఒక షూరిటీ ఉండాలి, మరి అదేవిధంగా ఏదో ఒకటి డిపాజిట్దారుల షూరిటీ ఉండాలి, లావాదేవీల ఉండాలి, మరి ఆడిట్ ఉండాలి. ఇవన్నీ ఆడిట్ లేకోకుండా చిన్న ఒక లక్ష రూపాయల వరకు మరి చిన్న మధ్యతరగతి కుటుంబాలకు వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి మరి అందుబాటులో ఉండే బ్యాంక్ ఇది. మరి ఏ బ్యాంకు పోయినా కూడా వారు అనేకమైనటువంటి ఏ చిన్న లోన్లు లక్ష రూపాయల వరకు ఇచ్చే పరిస్థితి లేదు. ఒక అర్బన్ బ్యాంకే ఆ విధంగా ఇస్తుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తుంది.
ఈరోజు అనంతపురం నగరంలో అర్బన్ బ్యాంకు, టౌన్ బ్యాంకు అనేది ప్రజలకి అందుబాటులోకి తీసుకొచ్చామని జేఎల్ మురళి గారు ప్రజలకి తెలియజేస్తున్నాడు. అదే కాకుండా బ్యాంకు ద్వారా సామాన్యమైన ప్రజలకి మేము లోన్లు అందిస్తున్నాము. ఆ రకంగా ప్రజలు కానీ లోన్లు తీసుకొని మీరు అభివృద్ధి చెందుతూ బ్యాంకుకు కానీ సక్రమైన పద్ధతిలో మీరు డిపాజిట్దారులు అందరూ కానీ సక్రమైన పద్ధతిలో కట్టాలా అనేది ఆయన ఆలోచన చేస్తున్నాడు. మేము కానీ ఏమంటున్నామే అంటే ఈ బ్యాంకు రోజు రోజుకి అభివృద్ధి చెందాలా, అభివృద్ధి చెందేదే కాకుండా అభివృద్ధితో పాటు ప్రజలు కానీ అభివృద్ధి చెందాలనేది మా ఉద్దేశం. ఆయన ఈరోజు మాట్లాడుతూ ఈ అనంతపురం నగరంలో ఏదైనా చిన్న పెళ్ళిళ్ళు అవి ఇవి చేసుకోవాలనుకుంటే మేము మహిళలకి దాదాపు మీరు ఉంగరం తీసుకోవాలనుకుంటే మీరు ఇరవై ఐదు పర్సెంట్ కట్టండి, మేము డెబ్బై ఐదు పర్సెంట్ ఇస్తామంటున్నాడు. అది ఖచ్చితంగా అమలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అనంతపురం నగరంలో ప్రజలందరూ కానీ మీరు కానీ అనంతపురం నగరంలో ఉండే టౌన్ బ్యాంక్ వచ్చి ఆ లోన్ని మీరు, మీరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ, నేను కానీ ఈ బ్యాంకులో ఉపాధ్యక్షునిగా ఇంతకుముందు పనిచేశాను, ఇప్పుడు కానీ ఈ సమావేశానికి వచ్చాను. ఇవన్నీ కానీ విన్నాము, ఇవన్నీ కానీ అమలు చేయడానికి ప్రజల ద్వారా మేము కానీ ఎవరైతే కావాలనుకుంటారో వాళ్ళందరినీ కానీ పంపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
అనంతపురం కో-ఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ నూట తొమ్మిదవ సర్వజన మహాసభ ఈరోజు జరుగుతూ ఉంది. ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సుంకర రమేష్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి మన అర్బన్ బ్యాంక్ అధ్యక్షులు డాక్టర్ జేఎల్ మురళీధర్ గారికి, పాలకవర్గ సభ్యులకు, మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చినటువంటి కమ్యూనిస్టు పార్టీ నాయకులకు, మా ఖాతాదారులకు, అలాగే డిపాజిట్దారులకు, షేర్ హోల్డర్లకి అందరికీ హృదయపూర్వకమైనటువంటి విప్లవాభివందనాలు. ఈరోజు మేము నూట తొమ్మిదవ మహాసభ జరుపుకున్నందుకు ఎంతో సంతోషిస్తూ ఉన్నాం. ఎందుకంటే మేము భవిష్యత్తులో మా ఖాతాదారులకు మంచి సౌకర్యాలు తీసుకొని రావడానికి ప్రతి నిత్యం మా పాలకవర్గము, మా యొక్క అధ్యక్షుల యొక్క వారి అనుమతితో, వారి సహకారంతో మేము నిరంతరం పనిచేస్తూ ఉన్నాం. ఇప్పుడు నూతనంగా ఒక ఆరు బ్రాంచుల్ని మేము తీసుకొని రావడానికి కూడా ఆర్బీఐతో ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా అంటే అతి త్వరలో తీసుకొని వస్తాం. దాంట్లో ముఖ్యంగా మహిళలకు ప్రత్యేకమైనటువంటి ఒక బ్రాంచ్ను కూడా ఏర్పాటు చేయాలనుకుంటా ఉన్నాం. అలాగే బ్యాంకులో ఆర్టీజీఎస్ సౌకర్యం కానీ, ఏటీఎం సౌకర్యం కానీ, చెక్కు బుక్ సౌకర్యం కానీ, ఆన్లైన్ సౌకర్యం కానీ, జాతీయ బ్యాంకులకి ధీటుగా ప్రతి ఒక్క సౌకర్యాన్ని తీసుకొని వచ్చి మా ఖాతాదారులకి అన్ని విధాలుగా సహకరిస్తాం. అలాగే మా ఖాతాదారులకు సులభమైన పద్ధతిలో లోన్లు తీసుకోవడానికి మేము ఈరోజు లోన్లు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అలాగే ఈరోజు మా యొక్క అధ్యక్షుల వారు కొత్త పథకాన్ని కూడా రూపొందించడం జరిగింది. ఎవరైనా మహిళలు భవిష్యత్తులో వారు లక్ష రెండు లక్షలు పెట్టి బంగారు కొనలేక ఇబ్బంది పడుతూ ఉంటే వారికి మీ ఇష్టం వచ్చినటువంటి బంగారు దుకాణంలో మీరు డా తులమోరు రెండు తులాలు కొంటే దానికి ఇరవై ఐదు పర్సెంట్ మీరు కనుక మీరు కనుక పే చేయగలిగితే కదమా మొత్తాన్ని మా బ్యాంకు పే చేస్తుంది. దాన్ని మీరు సులభమైన పద్ధతిలో మీరు ఈఎంఐలు కట్టుకొని మీ యొక్క కోరికల్ని తీర్చుకోవచ్చని కూడా ఈరోజు మా యొక్క అధ్యక్షుల వారు ప్రకటించడం జరిగింది. మేము ఈ దీనికి ఎంతో సంతోషిస్తూ ఉన్నాం. అలా అదే కాకోకుండా భవిష్యత్తులో ఏ కొత్త యొక్క ఏ కొత్త పథకాలు వచ్చినా కూడా ప్రజలకు చేరువ చేయడానికి కూడా మేము పాలకవర్గంగా సిద్ధంగా ఉన్నాం. నిన్న నిన్నటికి నిన్న ఈ వరంగల్లో పది పన్నెండు నిమిషాల్లోనే ఒక ఏటీఎం తీసుకొని వచ్చినారు. ఏం ఏటీఎం అప్ప అంటే బంగారు ఆభరణాలు లోన్ తీసుకోవడానికి. బంగారు ఆభరణము ఆ ఏటీఎంలో పెట్టగానే దాని యొక్క విలువని అది పసిగట్టి ఈ రోజున్న రేటుని అది గుర్తించి మీకు వెంటనే పది శాతం అందిస్తుంది. కదమా తొంభై శాతం మీరు బ్యాంకులో తీసుకోగలుగుతారు. ఇది అంటే బంగారు ఏటీఎం కూడా వచ్చింది అంటే భవిష్యత్తులో ఎంత ముందుకు పోతా ఉన్నాయి బ్యాంకులు, ఈ కస్టమర్లని ఎలా ఆకట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి, మేము దాన్ని ధీటుగా కూడా పనిచేయడానికి ముందుకు పోతా ఉన్నాం. అలాగే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా ఒక కొత్త పథకాన్ని తీసుకొని రాబోతా ఉంది. ఎవరైతే బ్యాంకుల్లో బంగారు రుణాలు తీసుకొని రావడానికి బంగారు తీసుకొని వస్తారో ఆ బంగారు మీదే అని ఒక నిర్ధారణ పత్రం కావాలని చెప్పి కూడా అడుగుతా ఉన్నారు. మీరు ఎందుకు ఎందుకు తీసుకుంటా ఉన్నారు, ఏమిటి కోసం తీసుకుంటా ఉన్నారనే ప్రతి ఒక్క సమాచారాన్ని కూడా సేకరించాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారు నిన్న తెలియజేయడం జరిగింది. దానికి కూడా అనుగుణంగా కూడా మేము కస్టమర్లని ఎడ్యుకేట్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మీరు బంగారు కొనగదలిచిన చోట ఖచ్చితంగా మీరు బిల్లు తీసుకోండి, దాని నాణ్యతను కూడా మీరు పరిశీలించండి. ఖచ్చితంగా అంటే మీరు ప్రభుత్వాలు తీసుకునేటువంటి నిర్ణయాల్ని మీరు ఖచ్చితంగా అంటే పాటించండి, అది మీకు మేలు చేస్తుంది, బ్యాంకుకు మేలు చేస్తుంది. అలాగే మా యొక్క సిబ్బంది కూడా నిరంతరం మా యొక్క ఖాతాదారులకు మంచి సేవలు అందించడానికి నిరంతరం కష్టపడతా ఉన్నారు. మేము ఈ సభాముఖంగా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మా యొక్క సిబ్బంది కాకోకుండా ఇక్కడ వచ్చిన మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చినటువంటి మా సానుభూతి పరులు కానివ్వండి, అలాగే మీడియా సిబ్బంది కూడా మాకెంతో సహకరిస్తూ ఉన్నారు. మీడియా వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి భవిష్యత్తులో కూడా ఈ బ్యాంకు అభివృద్ధిలో అందరూ పాలు పంచుకోవాలని చెప్పి మీ అందరి సహకారం ఎంతైనా అవసరం అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై హింద్.
ఈరోజు బ్యాంకు మహాజన సభ నూట తొమ్మిదవ మహాజన సభ జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా నేను ఈ బ్యాంకు నందు సీఈఓగా వర్క్ చేస్తున్న విజయభాస్కర్ అని నేను పత్రికా ముఖంగా తెలియజేయడం ఏమనగా, మన బ్యాంకు మార్చి ఐదో తారీఖు నాటికి తొంభై ఐదు కోట్ల డిపాజిట్లను సాధించగలిగినాము. లోన్స్ వచ్చి అదేవిధంగా లోన్స్ వచ్చి డెబ్బై ఒక్క కోట్లు లోన్స్ ఇవ్వగలిగినాము. మరియు వచ్చి మన బ్యాంకు ఆర్థిక స్థితిగతులను ఆలోచన చేస్తే ఎన్పిఏ శాతం జీరో అంటే ఒక పర్సెంట్ కన్నా తక్కువ, అంటే జీరో పాయింట్ వన్ ఎయిట్కు మనము తగ్గించగలిగినాము. అంటే రికవరీ శాతము మనము నూరు శాతము సాధించగలిగినాము. దాదాపుగా నూరు శాతం సాధించగలిగిన త్వరలో జీరో పర్సెంట్ ఎన్పిఏకి సాధించగలము అని పత్రికాముఖంగా తెలియజేస్తున్నాము. మరియు అదేవిధంగా బ్యాంకు డిపాజిట్ల విషయానికి వస్తే మన బ్యాంకు అనంతపురం టౌన్లో ఏ బ్యాంకు ఇవ్వలేనంత వడ్డీ, అత్యధిక వడ్డీ రేటును మేము ఇవ్వగలుగుతున్నాము. కాబట్టి డిపాజిట్దారులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, అదేవిధంగా లోన్ తీసుకున్న ప్రతి ఒక్కరూ అప్పుదారులు మరియు వారు తీసుకున్న అప్పులను సక్రమంగా చెల్లించి ఇంకొకరికి అప్పు ఇవ్వడానికి అవకాశం కల్పించాలని ఈ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను.